హాయ్ అండి, మనసు మాట వినదు రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆనంద్ మల్లికతో గడిపిన ఆ కొద్ది క్షణాలను తలుచుకుని అద్దంలో తను బైక్ మీద వెళ్తూ చెంప మీద పెట్టిన ముద్దును చూసి మురిసిపోతూ ఉంటాడు. ఆనంద్కి అప్పుడప్పుడు తాగుడుతో పాటు సిగరెట్ కూడా కాల్చే అలవాటు ఉంది. కానీ తల్లిదండ్రుల ముందు చేయడు. బయట తాగి వచ్చి రోజు ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం స్నానం చేసి తండ్రి వచ్చేలోపు అన్నం తినేసి మెల్లగా గదిలోకి వెళ్ళి పడుకుంటాడు. తను తాగుతున్నాడని తెలిస్తే బాధపడతారని వాళ్ళని బాధ పెట్టడం ఇష్టముండదు. తండ్రి గుమస్తాగా ఉద్యోగం చేస్తూ ఉంటే ఇల్లు గడుస్తూ ఉంది. తల్లి గృహిణి. వాళ్ళు వైజాగ్లో అనకాపల్లిలో ఒక చిన్న పెంకుటింట్లో నివాసం. మల్లిక సిటీలో మధ్యతరగతిలో పుట్టి పెరిగిన అమ్మాయి. చదువు కోసమని వచ్చి హాస్టల్లో ఉండేది. తను ఇప్పుడు పీజీ చేయాలని పరీక్షలకి ప్రిపేర్ అవుతూ ఉంది. విదేశాల్లో పై చదువులు చదవాలని ఆమె కోరిక. ఆమెకు డబ్బులుంటే చాలు, తనకి గిఫ్ట్స్ ఇస్తే తన దగ్గర అయిపోయే రకం అమ్మాయి. ఆనంద్ మాత్రం ఆమె అందానికి దాసోహం అయిపోయాడు. చందమామ మల్లెపువ్వు కూడా ఆమె పక్కన సరితూగలేనంత పిచ్చ తెలుపు ఆమెది. తనను ఇంతకు ముందు నుండి ఒక అబ్బాయి ప్రేమిస్తున్నాడు. కానీ తను ఒక అనాథ అని చిన్నచూపు. సరిగా ఉద్యోగం కూడా చేయకుండా మధ్యలో నచ్చక వదిలేస్తే, తనని కోరి వెళితే అయోమయంలో పడి ప్రశ్నార్థకమయ్యేది తన జీవితమేనని ముందు చూపుతూ అతను వెంటపడి చచ్చిపోతానంటే కనీసం ఉద్యోగం కూడా లేదు. తల్లిదండ్రులు ఉన్నా ఏదో ఒక ఆధారం ఉన్నారని చేసుకునేదాన్ని. అలా కాదని నువ్వు చచ్చిపోతానని నీకోసం వస్తే రేపన్న రోజు ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం కూడా మానేస్తే మళ్ళీ ఇంకొక ఉద్యోగం దొరికే వరకు కూడా తినడానికి నాలుగు మెతుకులు దొరకు పస్తులుండే పరిస్థితి వస్తుంది అని తనని దూరం పెట్టింది. ఆ అబ్బాయి ఆమె అన్న మాటలకి బాధపడి మళ్ళీ కనిపించలేదు. అమ్మయ్య, పీడ విరగడయిందని సంబరపడిపోయింది అమ్మాయి. ఆనంద్ తండ్రి పడుకోవడానికి ముందు ఫోన్లో అలారం పెట్టుకుని పడుకోవడం అలవాటు. అలా పెట్టుకోవడానికని ఫోన్ తీసి ఆయనకి ఏవో కొన్ని మెసేజ్లు కనిపించాయి. అవి ఏమిటో అర్థం కాక కళ్ళజోడు అందుకుని కళ్ళకి తగిలించి ఫోన్ చూశాడు. తన బ్యాంక్ అకౌంట్లో నుంచి పదిహేను వేల రూపాయలు వరకు కట్టయ్యాయని దానికి సారాంశం. అది చూడగానే ఆయన గుండె జల్లుమంది. ఇన్ని రూపాయలతో వీడికి ఏమవసరం వచ్చింది? వాడుకోవడానికి ఎదుటి వాళ్ళ దగ్గర చేయి చాపొద్దు, అప్పు చేయకు అన్న మాట ఇష్టం వచ్చినట్లు డబ్బులు లెక్క చేయకుండా ఖర్చు చేస్తున్నాడని ఉదయం లేవగానే కొడుకుని పిలిచి అడిగాడు. ఒరే నందు, డబ్బులేం చేశావురా? అంత డబ్బుతో నీకేం అవసరం వచ్చిందని మండిపడ్డాడు. డబ్బులు ఎందుకు తీస్తాను, ఖర్చు చేయడానికి అని అద్దంలో చూసి తలదూవుకుంటూ సమాధానం చెప్పాడు. ఆ ఖర్చు తెలుసులే, కానీ అంత డబ్బు అడగకుండా తీసి ఖర్చు పెట్టే అంత అవసరం నీకేముంది అని అడుగుతున్నాను. సమాజానికి ఉద్ధరించడానికి తీసినట్టు హుందాగా ఖర్చు చేయడానికని సమాధానం చెప్తే ఊరుకోవడానికి నువ్వు ఖర్చు చేసింది వందో రెండు వందలో కాదురా, పదిహేను వేలు.
మర్యాదగా ఆ డబ్బులు ఎవడి చేతిలో పెట్టావో చెప్పు, లేకపోతే తాట తీస్తా అని కోపంగా అరిచారు. అబ్బా ఏంటి నాన్న, ఖర్చు చేసింది నేనే కదా, నేనే కొడుకునే కదా, పరాయివాడిలాగా అడుగుతారేంటి? ఆ డబ్బు ఎలా అయినా నా కోసమే కదా దాస్తున్నారు, నాకు అవసరం వచ్చిందని తీశాను. మా బెస్ట్ ఫ్రెండ్ పుట్టినరోజని ఎప్పటినుంచో వాడు అడుగుతున్న గోల్డ్ చైన్ కొనిచ్చాను అని తాఫీగా చెప్పాడు. అమ్మో అమ్మో, పదిహేను వేల రూపాయలు మూడు నెలలు అటు ఇటు తిరుగుతూ పగలంతా కష్టపడితే చేతికి వచ్చిన జీతం మొత్తం అలా నీళ్ళలా వృధా చేస్తానంటే ఎలా ఊరుకుంటాననుకున్నావురా? ఈయన గారి బెస్ట్ ఫ్రెండ్ అడగ్గా అడక్క గిఫ్ట్ అడిగాడట, అది గోల్డ్ చైన్ అడిగాడట. మళ్ళీ ఈయనగారు ఆయన గారు అడిగారని పొంగిపోయి ఖర్చు చేశాడు. పోనీ డబ్బులు నాన్న కష్టపడి పనిచేస్తే వచ్చిన డబ్బు కదా, ఎందుకు అని లేదు. పోనీ ఖర్చు చేసే ముందు ఒక మాటను అడుగుదామని ఆలోచన కూడా లేదు. కొడుకుని తిడుతూ తల మీద చేయి వేసుకుని కూర్చున్నాడు. వంటింట్లో ఉండి వంట చేస్తూ ఉన్న భార్య పద్మ ఆ అరుపులకి బయటికి వచ్చి వాళ్ళ మాటలు విని భర్త కుర్చీలో దిగాలుగా కూర్చుని తల పట్టుకుని తీర్చూసి కలత చెంది కొడుకు వైపు కోపంగా చూసింది. ఆనంద్ తలదువ్వుకొని పౌడర్ తీసుకుని మొహానికి అక్కడక్కడ అద్దుతూ అద్దంలో తన మొహం పదే పదే చూసుకుంటూ మురిసిపోతూ ఉన్నాడు. అద్దం పట్టుకుని అటు ఇటు తిరుగుతూ తల్లి తన వైపు కోపంగా చూడడం గమనించాడు. మీ నాన్న అంతలా కష్టపడి సంపాదిస్తూ ఉంటే ఎందుకురా ఆయన సంపాదనను ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేస్తావని మండిపడింది. ఎప్పుడూ కోపడిన తల్లి అలా తిడుతూ ఉంటే ఆశ్చర్యంగా చూస్తూ, నాన్నే కదా అమ్మా, ఎవరి దగ్గర చేతులు చాపకూడదు, అప్పు చేయకూడదు, కావాలంటే నన్ను అడుగు అని నీ ముందే కదా చెప్పారు అని చిన్నబుచ్చుకున్నాడు. తల్లి కొడుకు మీద కోప్పడం చూసి, పద్మ ఎందుకే తిడతావు, నేనే అన్నానులే, అయినా నేను సంపాదించేది వాడి సంతోషం కోసమే కదా. నాన్న నువ్వు ఈ డబ్బులు తీసుకుని కొత్త సినిమా రిలీజ్ అన్నావు కదా, ఫ్రెండ్స్తో సినిమాలు చూడ్డానికి వెళ్ళు. చేతిలో ఐదు వందలు నోటు పెట్టాడు. తండ్రి అలా చేతిలో పెట్టేసరికి సంతోషంతో ఎగిరి thanks dad అని పరుగున బయటికి వెళ్ళిపోయాడు. ఏంటండి నాకు చెబుతారు, నేనే వాటిని చెడగొడుతున్నానని ఈరోజు మీరు చేసిందేంటి అని కోపంగా చూసింది భర్త వైపు. పోనీలే, మనకున్నది వాడొక్కడే కదా, వాడు కాకపోతే మన డబ్బులు ఖర్చు చేసేది ఇంకెవరు, వదిలే. వాడు నువ్వంతా గొంతు వేసుకుని అరిచేసరికి చిన్న మొహం పెట్టుకోవడం చూసి బాధ అనిపించిందే, అందుకే వాడి చేతిలో డబ్బులు పెట్టాను. ఇప్పుడు చూడు వాడి మొహంలో ఎంత సంతోషం కనిపించింది అని బైకు తీసి బయటికి వెళ్తున్న కొడుకు వైపు చిరునవ్వుతో చూశాడు. ఆనంద్ సినిమాకి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరిగి మధ్యలో మల్లికకి ఫోన్ చేస్తాడు. మల్లిక ఫోన్ తీయదు. కోచింగ్కి వెళ్ళినట్టుంది, నైట్ చేస్తుందిలే అని అనుకుని ఇంకా చేయడు. నైట్ చేస్తుందిలే అని అనుకున్నాడు, కానీ తను చేయదు. వారం రోజుల తర్వాత ఫ్రెండ్స్తో కనిపించే కాఫీ షాప్ దగ్గర కూడా కనిపించదు. ఏమైంది దీనికి, ఎక్కడికి వెళ్ళింది, ఒకవేళ ఊరు వెళ్ళిందా, కోచింగ్ అవ్వకుండా వెళ్ళదు కదా అని అనుకుని కాల్ చేస్తున్నాడు.
ఈసారి ఇక స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నైట్ చేశాడు. అప్పుడు కంటిన్యూగా చేయడంతో మల్లిక ఎప్పుడు పడితే అప్పుడు చేయడమేనా అని కోపంగా తిట్టేసి మాట్లాడుతున్నా వినకుండా పెట్టేసింది. ఇక కోపంలో తాగి కాఫీ షాప్ దగ్గరికి చేరుకుని తన ఫ్రెండ్స్ ముందు మల్లిక ఎక్కడ ఉంది, తనకు నా కాళ్ళు ఎందుకు తీయడం లేదని చెప్పమని గొడవ చేశాడు. వాళ్ళు చిరాకు వచ్చి మల్లికకు ఫోన్ చేసి పిలిపించారు. మల్లిక ఫ్రెండ్స్ ముందు పరువు తీశాడని కోపంతో చెంపా చెల్లుమనిపించి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది. ఆ క్షణం నుంచి తన జాడలేదు. హాస్టల్కి వెళ్తే తను కోచింగ్ సెంటర్లో లేదని రాలేదని ఏదో సాకు ఫ్రెండ్స్తో చెప్పిస్తుంది. కానీ ఒకరోజు కాఫీ షాప్ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్తో కనిపించింది. ఆ రోజు నుండి నాతో మాట్లాడలేదు, నన్ను చూస్తే మొహం పక్కకు పెట్టుకుంది అని చెప్తూ ఒక్కసారిగా ఫ్రెండ్ని పట్టుకుని తను నన్ను దూరం పెడితే భరించలేకపోతున్నానరా, తను నాకు కావాలి, తను లేకపోతే నేను చచ్చిపోతా అని గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఇక ప్రస్తుతానికి వస్తే, రేయ్ బాధపడకు, ఆడపిల్లల్లా కన్నీళ్ళేంట్రా, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. ఆ అమ్మాయి నిజంగా నిన్ను ప్రేమిస్తే నీకోసం వెతుక్కుంటూ వస్తుంది. కానీ నేను చెప్పినట్టు నువ్వు చేస్తే తను చాలా తొందరగా నీ దగ్గరికి వస్తుంది అని తల కిందకు పెట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు వేణు. ఏంట్రా అది, చెప్పు త్వరగా. నా మల్లిక నాకు దగ్గరవుతుంది అంటే నేను ఏం చెప్పినా చేస్తాను అని కళ్ళు తుడుచుకుని ఆతృతగా ఫ్రెండ్ చెప్పేది ఏంటా అనని సందేహంగా చూశాడు. నువ్వు ఇంకొక అమ్మాయిని ప్రేమించాలి అని చాలా సులువుగా చెప్పాడు వేణు. ఏంటి నువ్వు అనేది? ఇప్పుడు నేను అందుకోసం ఇంకొక అమ్మాయిని వెతుక్కోమని చెప్తావా? రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, అర్థమవుతుందా నీకు? నేను మల్లికను తప్ప ఇంకొక అమ్మాయిను నా జీవితంలోకి ఊహించలేను అని తెగేసి చెప్పాడు ఆనంద్. నేను చెప్పేది సరిగా అర్థం చేసుకోరా. తనని మర్చిపోయి ఇంకొక అమ్మాయిని ప్రేమించమని నేను చెప్పడం లేదు. నేను చెప్పేది ఏంటి అంటే, అదేరా, అమ్మాయిలు తన ముందే ప్రేమించిన అబ్బాయి ఇంకొక అమ్మాయితో ప్రేమగా మాట్లాడుతుంటే చూడలేరు కదా, అది నువ్వు చెయ్యాలి అంతే, వెరీ సింపుల్ అని కన్నుగీటాడు. రే నువ్వు చెప్పేది అర్థమైంది, కానీ తన ప్రేమ కోసం ఇంకొక అమ్మాయితో ఇలా ఉండడం తప్పేమో అనిపిస్తుందిరా అని భయపడ్డాడు. ఏయ్ తప్పేంట్రా, ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా అబ్బాయిలను మోసం చేస్తున్నారు. మనం మోసం చేయటం తప్పు కాదు, కానీ నువ్వు నేను చెప్పినట్లు తనతో ప్రేమిస్తున్నట్లు నటిస్తూ మల్లిక ముందు తిరిగితే తన కోపంతో నువ్వు ఎక్కడ దూరం అయిపోతావనని భయంతో నువ్వు ఎక్కడ ఉన్నా నీ కళ్ళ ముందు వాలిపోతుంది అని భుజంపై తట్టాడు. నువ్వు చెప్పింది అర్థమైంది, దానికి నేను రెడీ, కానీ ఇప్పటికిప్పుడు నాకు అమ్మాయి ఎక్కడ దొరుకుతుందిరా అని తల కింద దించుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో దూరంగా రెండు పుల్లాయిసులు ఇవ్వండి అని వంద రూపాయల నోటు ఇస్తూ అమ్మాయి కంటపడింది. అమ్మా చిల్లరలేదమ్మా, ఐసు ఐదు రూపాయలు మాత్రమే, పది రూపాయల నోటు ఉంటే చూడండి అని ఐసు చేతికిచ్చాడు. ఓ నా దగ్గర చిల్లర లేదు, పోనీ ఈ డబ్బులు మీరే ఉంచుకోండి అని చేతిలో పెట్టేసి ఐస్ తీసుకుని తనతో వచ్చి అక్కడే అనుకుంటున్న ఇద్దరు పిల్లల్ని పిలిచి చేతిలో పెట్టింది. అది చూసి ఆనంద్కి ఆ అమ్మాయి మంచితనానికి సంతోషపడ్డాడు. అప్పటి వరకు కళ్ళనీళ్ళు పెట్టుకున్న తన కళ్ళల్లో ఆమెను చూడగానే మెరుపు వచ్చింది.
తన పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. ఫ్రెండ్ అది చూసి, రే దొరికిందిరా, ఆ అమ్మాయిని చూడు, తనైతే నీ పక్కన బాగుంటుంది, మల్లికతో సరి సమానంగా ఉంది అందంలో. నీతో ఈ అమ్మాయిని చూస్తే మల్లిక మనం అనుకున్న దానికంటే తొందరగా నీ దగ్గరికి వచ్చి చేరుతుంది, ఎలా ఉంది అని కన్నుతో సైగ చేశాడు వేణు. నిజమేరా, చాలా బాగుంది, కానీ తనతో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు, అంటే తనతో పరిచయం పెంచుకోవాలి అని ఆలోచిస్తున్నాను అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. దానికి నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉంది, సరే పద, ఇంటి దగ్గర మీ అమ్మ కంగారు పడుతూ ఉంది, నువ్వు ఇంకా రాలేదని, అందుకే నిన్ను వెతుకుతూ ఇక్కడికి వచ్చా, పద అని ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరారు. వేణు నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉందని చెప్పి తనని అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్లిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బీచ్లో అమ్మాయిని ప్రేమించమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో తెలియదు, కనీసం పేరు కూడా తెలియదు. ఆ అమ్మాయి మళ్ళీ బీచ్లోకి వచ్చే వరకు చూడాలి అంతే అని అనుకుని, అమ్మ భోజనం తిందురా నాన్న అన్న పిలుపుకి ఆమె గురించి బాధపడుతూ ఇన్ని రోజులు తిండి సరిగ్గా తినలేదని తను తల్లి తన కోసం ప్రేమగా చేసి పెట్టిన చేపల పులుసును చూసి కడుపు నిండా తిన్నాడు. బయట నులక మంచం మీద పడుకుని చందమామను చూస్తున్నాడు. అనుకోకుండా తనకి ఆమె పెదవిపై ఉన్న పుట్టుమచ్చ గుర్తుకు వచ్చింది. ఆ చందమామకి ఉన్నట్టే అంత అందానికి ప్రాణం పోసిన బ్రహ్మ కూడా ఆ అమ్మాయి అందానికి దిష్టి తగులుతుందేమో, పుట్టుమచ్చను పెదవిపై దిష్టి చుక్కలాగా పెట్టాడు అని ఆమె రూప సౌందర్యాన్ని తలుచుకుని అతని కళ్ళు నిద్రపోకుండా ఊహలు నిజం చేసుకోవాలన్నట్టు ఊహాలోకాల్లో విహరిస్తూ తనకి తెలియకుండానే అతని పెదవులపై ఆమె లేలేత ఆదరాలను గుర్తు చేసుకుని తీయగా మారాయి. తన మనసు తన ప్రమేయం లేకుండానే ఆమె గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. వయసు అతనిని ఆమె తోడు కావాలని తొందరపెట్టింది. కానీ తను ఎందుకు ఆలోచిస్తున్నాను, నా మనసులో ఉంది మల్లికనే కదా, తనని దగ్గర చేసుకోవడం కోసం ఇలా చేస్తున్నాను అంతే అని మనసుకి నచ్చ చెప్పుకుని ఆలోచనలకి అడ్డుకట్ట వేస్తూ చందమామ తన తప్పుదారి పట్టించేలా ఉందని దుప్పటి కప్పుకుని మల్లికను గుర్తు చేసుకుని నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఉదయం లేచి ఫోన్లో మల్లిక ఫోటో చూసి వేణుకు ఫోన్ చేశాడు. రేయ్, నిన్నంతా నాకు కబుర్లు చెప్పి అమ్మాయిని చూపించి ప్లాన్ చెప్తానని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయావరా అని కోప్పడ్డాడు. ఇక్కడ ఉన్నాన్రా, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నా, ఆ అమ్మాయి గురించి మొత్తం తెలుసుకుని వచ్చాను. ఆ అమ్మాయి ఉదయం నుండి సాయంత్రం వరకు ఎక్కడికి వెళుతుందో ఇందులో వివరంగా ఉంది. ఇది చదువుకుని తనని ఫాలో చేసి పరిచయం పెంచుకుని తనకి దగ్గరై నీతో ఫోన్ కూడా చేసేంత క్లోజ్ అయిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పు, అప్పుడు ఏం చెయ్యాలో చెప్తాను అని అన్నాడు. సరే అయితే నేను రేపటి నుంచి ఆ అమ్మాయిని ఫాలో చేస్తాను అని పేపర్ మడత పెట్టి జోబీలో పెట్టుకున్నాడు. రేపటి నుండి ఏంట్రా, ముహూర్తం ఏమైనా కావాలా దీనికి? ఇలాంటి పనులకి లేట్ అవ్వకూడదు, త్వరగా వెళ్ళు. ఈ టైంకి బస్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, లేట్ చేస్తే మిస్ అవుతుంది అని వాచ్ చూశాడు. ఇక సరే సరేనని బైక్ కీస్ తీశాడు. బైక్ ఎందుకురా? అయ్యో నీకెలా చెప్పాలి ఇప్పుడు?
నువ్వు తనతో బస్సులో మాట్లాడడానికి వెళ్తున్నావు అని తల కొట్టుకున్నాడు. సరే సారీరా, అర్థమైంది. ఇప్పుడు తనతో పరిచయం పెంచుకోవాలని పరుగందుకున్నాడు. జాగ్రత్తరా, పడిపోతావు అని అన్నాడు వేణు. నేను పడనులే, తనని పడేయడానికి మాత్రమే వెళ్తున్నాను. బస్టాండ్ దగ్గర నిలబడి బస్సు ఎప్పుడు వస్తుందా అని చూస్తుంది ఆ అమ్మాయి. తనని చూసి ఏమీ తెలియనట్టుగా దూరంగా నిలబడి తన వైపు దొంగచూపులు చూశాడు. బస్సు రావడం లేదు. రోడ్డు రద్దీగా ఉంది. వెహికల్స్ ఆగకుండా అటు ఇటు పరుగులు పెడుతున్నాయి. ఇంతలో ఆమె చూపు రోడ్డుకి అటువైపు ఉన్న కొందరి అందుల వైపు పడింది. అతను కూడా అనుకోకుండా ఆమె చూసే వైపే చూశాడు. పాపం, ఒక పది మంది కళ్ళు కనిపించని వాళ్ళు ఒకరి చేయి ఒకరు పట్టుకుని సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి అటువైపు వెళ్లాలని ప్రయత్నిస్తుంది. కానీ రోడ్డు మీద వెహికల్స్ ఆగకుండా దూసుకు వస్తున్నాయి. ఆ టైంలో రోడ్డు దాటడమే కష్టమైనా ఇటు నుండి ఏదోలా తప్పించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అతను. వాళ్ళందరినీ చేతులు పట్టుకోమని హెచ్చరించి చెయ్యి అడ్డంగా ఎత్తి చూపిస్తూ ఒకరి చేయి పట్టుకుని మిగిలిన అందరినీ రోడ్డు దాటించాడు. వాళ్ళు తనకి thanks చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళని రోడ్డు దాటించలేకపోయానని బాధపడిన ఆమె తను దాటించడం చూసి అతని వైపు గౌరవంగా చూసింది. ఇంతలో బస్సు రావడంతో అందరూ బస్సు ఎక్కిన తర్వాత ఆమె అతని ముందు సీట్లో కూర్చుంది. అప్పుడే పక్క సీట్లో అతను సిగరెట్ కాల్చడం చూసి, ఏయ్, బస్సులో సిగరెట్ కాల్చకూడదని తెలియదా? నాకు అసలే సిగరెట్ కాల్చే వాళ్ళంటే చిరాకు, నా ముందే సిగరెట్ తీసి వెలిగిస్తావా అని చేతిలో సిగరెట్ లాగి బయట విసిరేశాడు. ఏయ్, ఏంటి నువ్వు? నీకు సిగరెట్ ఇష్టం లేకపోతే వేరే సీట్లో కూర్చోవాలి, అంతేగాని సిగరెట్ పడేస్తావా? ఎనిమిది రూపాయలు పెట్టుకున్నాను, ఛ, అనవసరంగా బస్ ఎక్కాను, ఈరోజు ఎవరి మొహం చూశాను, బంగారం లాంటి సిగరెట్ వెలిగించి మంచి కిక్కు వచ్చేలోపు లాగి పడేశాడు అని ఇష్టం వచ్చినట్లు తిట్టుకుంటూ గొడవపడ్డాడు. కావాలంటే ఎనిమిది రూపాయలంటే వంద రూపాయలు ఇస్తాను, వచ్చే స్టాప్లో దిగి వెళ్ళిపో అని ఎగిరాడు. ఇద్దరూ కొట్టుకుంటుంటే కండక్టర్ సిగరెట్ కాల్చేవాడిని సిగరెట్ కాల్చడానికి ప్రయత్నించాడని తిట్టి వెనుక సీటులో వెళ్ళమని తిట్టాడు. వాడు అక్కడి నుంచి కదలనని అక్కడే కూర్చున్నాడు. అప్పుడే తను లేచి ముందుకు నడుస్తూ వేరే సీటు కోసం వెతుకుతూ ఉంటే ముందు కూర్చున్న ఆమె ఇక్కడ కూర్చోండి అని పక్కకు జరిగింది. ఆమెతో పరిచయం ఎలా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే తనే పిలిచి సీటిచ్చేసరికి ఆనందంతో రెక్కలు వచ్చేశాయి. ఆమెకి దూరంగా సీట్లో కూర్చుని ఫోన్ వస్తే మాట్లాడడం మొదలుపెట్టాడు. రే, బస్ ఎక్కావా లేదా? ఆ అమ్మాయిని కలిసావా లేదా? మాట్లాడావా లేదా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. మధ్యలో ఆమె వింటూ ఉంది ఏమోనని భయంతో పక్కకు తిరిగి, రేయ్ తర్వాత ఫోన్ చేస్తాను, ఇప్పుడు బస్సులోనే ఉన్నాను అని ఫోన్ కట్ చేశాడు. ఓ, మన వాడు కట్ చేశాడంటే పాప పక్కనే ఉండి ఉంటుంది అని నవ్వుకుని ఫోన్ జోబిలో పెట్టుకున్నాడు వేణు. అప్పుడే ఫోన్ పెట్టేసి లోపల పెడుతూ ఉంటే, ఈ అమ్మాయినా మీరు ప్రేమించింది, చాలా బాగుంది అని ఫోన్ అడగకుండా చేతిలో నుండి తీసుకుని చూసింది.
ఫోన్ చేతిలో నుండి లాక్కుని తీసుకుని చూస్తున్న ఆమెను చూ అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉన్నాడు. ఓ సారీ అండి, ఏమీ అనుకోకండి. ఆ రోజు బీచ్లో నేను దూరం నుండి చూశాను. మీరు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే ఏమైంది తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాను. నేను వచ్చేసరికి మీ ఫ్రెండ్ నిన్ను చూసి అక్కడికి వచ్చారు. అప్పుడే మీరిద్దరూ మాట్లాడుకుంటే తెలిసింది మీ లవర్ మీతో మాట్లాడడం లేదని. మీరు పడే బాధ చూసి తర్వాత చాలా బాధ అనిపించింది అని ఫోన్ చేతిలో పెట్టింది. మీ మాటలు చాటుగా వినడం బాగోదని దూరంగా వెళ్ళిపోయాను. మీరు బాధపడకండి. మీలాంటి మంచి మనిషి మిస్ చేసుకున్నందుకు ఆ అమ్మాయి ఇప్పుడు కాకపోయినా ముందు ముందు బాధపడుతుంది అని సర్ది చెప్పింది ఆ అమ్మాయి. లేదండి, ఆ అమ్మాయి ప్రేమను నేనే అర్థం చేసుకోకుండా చదువుతూ బిజీగా ఉన్న తనని ఫోన్ చేసి ఇబ్బంది పెట్టి బాధ పెట్టాను. తను నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడు. అలాంటి అమ్మాయి దొరకడం నా అదృష్టం. తన కోసం ఎదురు చూస్తున్నాను అని అన్నాడు. ఓ అవునా, తప్పకుండా తనే దూరం పెట్టానని బాధపడి తనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. నేను దిగాల్సిన సమయం వచ్చింది. నా పేరు సత్య. నేను ఇక్కడే కోచింగ్ సెంటర్కి కోచింగ్ వస్తున్నాను. మీ పేరు అని జుట్టు వెనక్కి సరిచేసుకుంటూ కిటికీలో నుంచి ముందుకి వంగి చూసింది. ఇక ఆనంద్, ఇష్టమైన వాళ్ళు నన్ను నందు అని పిలుస్తారు అని అన్నాడు. సరే మీరు జాగ్రత్తగా వెళ్ళండి, బస్సు మళ్ళీ కదిలితే కష్టం అని లేచి నిలబడ్డాడు. ఆమె చిన్నగా నవ్వి అతన్ని తప్పించుకుని కిందకి దిగి ఎందుకో తనకి ఆ బస్సు వెళ్ళిపోతుంటే అతని వైపు వెనక్కి తిరిగి చూసింది. తను కూడా వెళ్ళే ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. ఇద్దరూ ఒకరినొకరు ఒక్కసారిగా చూసుకోవడం చూసి చూపులు పక్కకి మళ్లించి నవ్వుకున్నారు. ఆ తరువాత సత్యకి తను కనిపించలేదు. ఆమె మాత్రం తను ఈ రోజు కూడా వస్తూ బాగుండు అని అనుకుంటూ బస్సులో సీట్లల్లో అన్నీ వెతుకుతూ ఉండేది. ఆ రోజు తన నెంబర్ అడిగి తీసుకోవాల్సింది అని మనసులో అనిపించిన ఆడపిల్ల తను ముందుగా అడిగితే బాగోదు అని వెనక్కి తగ్గింది. వేణు మాత్రం ఆమె ఇల్లు తెలిసిన కారణంగా ఆమె బస్టాండ్లో బస్సులో ఆనంద కోసం ఎలా వెతుకుతూ సతమతమవుతుందో దూరం నుండి గమనించి నందుకి చేరవేసేవాడు.